నేను ఎట్టి పరిస్థితిలో చామంతిని కోడలిగా అంగీకరించను అంగీకరించను అని అనుకుంటూనే కోడలిగా నువ్వు అంగీకరిస్తున్నావు రమాదేవి. ఎందుకంటే ప్రతిసారి నువ్వు నీ కోడల్ని అంగీకరిస్తూనే వస్తున్నావు. అన్నయ్య, పరిస్థితులు అలా వచ్చాయి, కానీ నేనేం చేయను? ప్రతిసారి రెడ్ హ్యాండెడ్గా రోజాని పట్టిద్దామని అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఏదో ఒక రకంగా ఎదురవుతూనే ఉంది. ఎలా దాని పీడను విరగ్గొట్టాలో అర్థం కావట్లేదు. అలా అని నువ్వేం చేయగలవు చెప్పు అని అంటూ ఉంటే నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి తీరుతాను. రోజాని ఈ ఇంట్లో ఉండనివ్వను. ఒడి బియ్యం ఎలాగో పోసేశారు. ఇక వాళ్ళ మొదటి రాత్రికి కూడా ఏర్పాట్లు చేశాం, కానీ అనుకోని కారణాల వల్ల అది బెడిసి కొట్టేలా చేసేశాను కదా. ఇక ఇంకేముంది, ఒక బ్రహ్మాస్త్రమే రోజాపై నేను వెయ్యబోతున్నాను. ఏంటి, నువ్వు బ్రహ్మాస్త్రం వెయ్యబోతున్నావా? అంటే ఏం చేయబోతున్నావు అని ఈ విధంగా జగదీష్ అడుగుతూ ఉంటే నేను చెప్పనన్నయ్య, ఇక ఈసారి చేసి చూపించాలి అని అనుకుంటున్నాను. అవునా, ఏం చూపించాలని అనుకుంటున్నావు? అసలు నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే ప్లాన్ అంతా కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటుంది. ఇదేదో సూపర్ ఐడియాలా ఉంది. ఈ ఐడియాని వెంటనే ఇంప్లిమెంట్ చేసేసే రమాదేవి. అదే నేను కూడా ఆలోచిస్తున్నానన్నయ్య, ఖచ్చితంగా చేసి తీరుతాను అనే విధంగా అంటూ కోపంగా ఇక రమాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు చామంతి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకు చామంతి, నువ్వంతలా ఎందుకు కంగారు పడుతున్నావు? ఇప్పుడు అమ్మ కళ్ళు తెరిచాక నాన్న ఎక్కడా అని అడిగితే నేను ఏమని సమాధానం చెప్పను? నాన్న ఇక్కడ లేడు, కనిపించట్లేదు అని చెప్పనా? అప్పుడు అమ్మ ఖచ్చితంగా చచ్చిపోతుంది. నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు డ్రైవర్ బాబు, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. చామంతి, నువ్వు కంగారు పడకు. అయినా మీ నాన్న చిన్నవాడా చెప్పు తప్పిపోవడానికి? పెద్దవాడే కదా. సరే, అనుకోని కారణాల వల్ల కనిపించలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా మళ్ళీ తిరిగి వస్తాడు కదా. అలా అని నేను అమ్మను ఏం చెప్పి నమ్మించను? నాన్న ఎక్కడా అని అడిగితే ఏం చెప్పాలి డ్రైవర్ బాబు? ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏం లేదు చామ్, నాన్న ఒక అర్జెంట్ పని మీద వెళ్ళాడని చెప్పటం తప్ప నీ దగ్గర ఉంది ఇక మరేం లేదు. ఏమని చెప్పాలి? నువ్వెప్పుడూ అంటూ ఉంటావు కదా మా ఊరికి వెళ్తాము వెళ్తాము అని, అక్కడికే వెళ్ళాడు అని చెప్పేసే. అమ్మ నమ్ముతుందా డ్రైవర్ బాబు నేను అలా చెప్పితే? నువ్వే నమ్మించాలి. ఎందుకంటే మీ అమ్మ ప్రాణాలు నిలబడటం ముఖ్యం అనుకుంటే నువ్వు అలా చెప్పక తప్పదు చామ్ అనే విధంగా డ్రైవర్ బాబు అనగానే ఇక వెంటనే అలానే చూస్తూ ఉండగానే ఇక అదే సమయానికి హాస్పిటల్ నుండి కాల్ రాగానే చామ్ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆగు చామ్, నేను నిన్ను తీసుకెళ్తాను కదా అని అంటూ ప్రేమ్ దగ్గర ఉండి చామ్ని హాస్పిటల్కి తీసుకెళ్తాడు. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ తన తల్లి ఉన్న వార్డులోకి వెళ్ళి చూసేసరికి కళ్ళు తెరిచి చూస్తుంది. అమ్మ కళ్ళు తెరిచావా అమ్మ, మళ్ళీ నేను నిన్ను ఇలా చూస్తానని అనుకోలేదు, చాలా సంతోషంగా ఉందమ్మా అనే విధంగా అంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటే బా బా అనే విధంగా అంటూ ఉండగా, నాన్న ఊరికి వెళ్ళారమ్మా, ఒక చిన్న పని మీద, పొలం పని మీద వెళ్ళారమ్మా, వస్తారు. ఈ విషయం ఎలా కబురు పెట్టాలో తెలియలేదమ్మా. బో ఆ ఓకే ఓకే అని అలా సైగ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే మీరు డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళిపోవచ్చు. డ్రైవర్ బాబు, ఇప్పుడు మనం ఎలా డిశ్చార్జ్ చేసి అమ్మని ఇంటికి తీసుకెళ్ళగలం? నాకెందుకో చాలా భయంగా కంగారుగా ఉంది. కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గుండెపోటు వస్తే నువ్వేం చేస్తావు? ముందు మనం వెంటనే ఏదో ఒకటి చేసి ఇంటికి తీసుకెళ్దాం పద అని అంటూ ఇక వెంటనే ఇంటికి తీసుకెళ్ళబోతూ ఉండగా ఇక అదే సమయానికి రోజాను కావాలని రమాదేవి పిలుస్తూ ఉంటుంది. ఆ వస్తున్నానత్తయ్య అనే విధంగా అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా ఒక్కసారిగా రోజా కాలు జారి క్రింద పడిపోబోతూ ఉంటుంది. ఇక వెంటనే అలా క్రింద పడిపోతూ ఉన్న సమయంలో ఇక అప్పుడే ఆ క్షణమే చామంతి చూసి పరిగెత్తుకుంటూ వచ్చి రోజాను పట్టుకుంటుంది. నేలపై రోజాను పడకుండా ఇక రమాదేవి జగదీష్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి, ఇది ఎప్పుడు ప్రతిసారి అడ్డుగా నిలబడుతుంది, ముందు నా కోడల్ని బయటికి పంపించే ముందే ఈ చామంతినే బయటికి పంపించాలన్నయ్య అని అంటూ ఉంటే, అవును చెల్లమ్మ, నేను కూడా మనసులో అదే అనుకున్నాను. ఏంటక్క చూసుకొని నడవాలి కదా, అదే ఎలా నేను జారిపడ్డానో అర్థం కావట్లేదు. ఇక అంతలో రమాదేవి, అయినా ఏంటమ్మా నువ్వు నడిచే ముందు ఎంత జాగ్రత్తగా నడవాలి, నీకైనా నీకేదైనా అయితే నేను తట్టుకోగలనా చెప్పు అని రమాదేవి అంటూ ఉంటే ఇక వెంటనే అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక అంతలో పద అక్క అని అంటూ రూమ్లోకి వెళ్తూ ఉండగా క్రింద ఉన్న ఆయిల్ని చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆగక్క అని అనగానే
రోజా వెంటనే ఆగి అలానే చామంతిని చూస్తూ ఉంటుంది. ఏమైంది, ఏం జరిగింది, ఎందుకు ఆగమంటున్నావు? అసలే పెయిన్తో నేను తల్లడిల్లిపోతుంటే ఆగమని అంటావా? ముందు నువ్వు కండ్లు క్రిందికి చూడక్క అని అనగానే వెంటనే క్రిందికి చూడగానే ఆయిల్ని చూసి ఒక్కసారిగా రోజా షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా నిన్ను ఎవరో కావాలని క్రింద పడేయాలని, నిన్ను అడ్డంగా నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపోవాలని ఎవరో చేస్తున్నారక్క, నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు విన్నావా అని అనగానే, ఏంటత్తయ్య అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, ఏమైందమ్మా, ఏం జరిగింది?
నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నారు అనే విధంగా రోజా చెప్పగానే ఇక అరుణ్ అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి రోజా ఏమంటున్నా, నిన్ను చంపాలని ఎవరు ప్రయత్నం చేస్తారు? కావాలంటే మీరే చూడండి, ఇదిగో ఈ మెట్లపై ఆయిల్ కావాలని ఎవరో పోశారు అనే విధంగా చెప్పగానే ఇక అరుణ్ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇదేంటి ఇలా దొరికిపోయాను, కొంప తీసి అటు తిరిగి ఇటు తిరిగి నా మీదే అనుమానం వస్తుందా అనే విధంగా అనుకుంటూ ఇక రమాదేవి చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే అయితే వెంటనే ఎవరి పని చేశారో నేను చిటికెలో తెలుసుకుంటాను అని చామంతి చెప్పగానే అలా ఎలా తెలుసుకోగలవు, ఇదిగో ఇలా బాబు అనే విధంగా అంటూ టిష్యూ పేపర్ని చామంతి తీసుకొని రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రమాదేవి దొరికిపోతుందా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.